హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో ఆలు బటాని కర్రీ ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా నా తీరులో చేసి చూపిస్తానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందులో సింపుల్గా కూడా ఎవరైనా చేసుకోగలిగేంత ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఇలా చేసి చూడండి, తప్పకుండా ఎవరికైనా నచ్చుతుంది. లైక్ చపాతీ, రోటీ, బగారా రైస్, రైస్ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకి వెళ్ళిపోదామా? మొదటిగా అయితే నేను అరకిలో వరకు పావు కిలో వరకు బఠానీలను అయితే తీసుకున్నాను. ఇవి ఒలిచిన తర్వాత పావు కిలో ఉన్నాయి అని చెప్తున్నానండి. ఒక అరకిలో ఆలూనైతే తీసుకున్నాను, ఒక పావు కిలో టమాటాలను తీసుకున్నాను. ఈ క్వాంటిటీలో నేను ఈ ఆలు బఠానీ కర్రీ చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు మనం ఆలూనైతే తొక్కు ఫిల్ చేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక రెండు విజిల్లు హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు విజిల్లు వచ్చేంత వరకు మనం ఉడికించుకుందాం. ఎక్కువ వస్తే మరీ మెత్తగా అయిపోతాయండి, అందుకని టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. నేనైతే కట్ చేసుకొని తగినంత ఉప్పు వేసుకొని కొంచెం ఒక రెండు టీ గ్లాసుల వాటర్ వేసుకొని రెండు విజిల్లు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఇది ఉడికిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది, మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు పొయ్యి మీద బాండీలు పెట్టుకొని ప్యాన్లో తగినంత ఆయిల్ అయితే వేయాలి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు పోపు దినుసులు బాగా చిట్లిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బ్రౌనిష్ కలరు, లేత బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని వే వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. తరువాత మనం తీసి పెట్టుకున్న బఠానీలను కూడా యాడ్ చేద్దాం. ఇది కూడా నూనెలో బాగా చిట్లాలి, అప్పుడు ఇవి ఎక్కువ సేపు ఉడకనవసరం లేదండి. చూడండి, ఇప్పుడు బాగా చిట్లిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకోవాలి. ఈ టమాటాలను వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దీంట్లో కల్లు ఉప్పు వేస్తున్నానండి త్వరగా మగ్గడానికి. చూడండి, ఇదైతే మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల పెరుగునైతే వేసుకోవాలి. హోమ్ మేడ్ అయినా పర్లేదండి, కొంచెం పుల్లగా ఉండే పెరుగైతే ఇంకా బాగుంటుంది. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత మనం దీంట్లోకి చిటికెడు పసుపు, తగినంత కారం, ఆల్రెడీ ఉప్పు వేసేసాం కదా, వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, అర టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని బాగా కలుపుకుందాం. బాగా కలుపుకొని ఈ మసాలాలన్నీ కర్రీకి పట్టేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకొని కట్ చేసుకున్న ఆలునైతే వేసేసుకోవాలి. ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ కట్ చేసుకోవాలండి. చిన్న ముక్కలైతే మరి గ్రేవీ గ్రేవీగా అయిపోతుంది, తినటానికి అంత బాగోదు. ఇవి కూడా బాగా కలిపేంత వరకు కలుపుకోవాలి. ఈ మసాలాలంతా పట్టేంత వరకు మూత పెట్టుకుని ఐదు నిమిషాల పాటు స్లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే చూడండి, ఇప్పుడు దీంట్లోకి తగిన నీళ్ళనైతే వేసుకోవాలి. ఇప్పుడు మనం త్వరగా సర్వ్ చేసుకునే పని అయితే తక్కువ వాటర్ అయితే సరిపోతుందండి. కొంచెం తర్వాత సర్వ్ చేసుకునే పని అయితే కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది దీనికి, ఎందుకంటే టైం ఉంటే ఇది గట్టిపడిపోతుంది కదా గ్రేవీ, అందుకని చూసుకొని యాడ్ చేసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత. నేనైతే కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను, ఎందుకంటే నేను ఇప్పుడే సర్వ్ చేయటం లేదు కాబట్టి. ఈ మసాలాలన్నీ గ్రేవీకి బాగా పట్టేంత వరకు మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం నేనైతే మసాలానైతే యాడ్ చేస్తున్నానండి, పన్నీర్ మసాలా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, ఒక డిఫరెంట్ టేస్ట్ని అయితే ఇస్తుంది ఇది. ఒక అర టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని బాగా కలుపుకొని కొంచెం కస్తూరి మేతిని కూడా వేస్తున్నాను. ఈ కస్తూరి మేతి కూడా ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది, క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు స్లో ఫ్లేమ్లో ఇలాగే వదిలేసేయాలి. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీ అయిన ఆలు బఠానీ మసాలా కర్రీ అయితే రెడీ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయాలనుకుంటున్నారా? ఈ వీడియో చూస్తూ ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నచ్చిందా? లైక్ చేయండి. Thank you for watching. Bye bye.